Thank you sir. Now I request Doctor K Laxman M P Rajya Sabha గారిని సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఇద్దరు మంత్రులు మాట్లాడిపిస్తారు. అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవం యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన ప్రాచీన కళ, ఋషులు సాధువులు కనిపెట్టినటువంటి ఈ గడ్డ మీద పుట్టినటువంటి ఈ యోగా విద్య ప్రపంచానికే పరిచయం చేసినటువంటి మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు. ఇవాళ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ యోగా విన్యాసాన్ని దాదాపు నూట తొంభై రెండు దేశాల్లో ఈ యోగా విద్య కొనసాగుతుందంటే మనసుకు శరీరానికి అనుసంధానం చేసేటువంటి ఈ యోగా మనం ఆరోగ్యంగా ఉన్నట్టయితే సమాజం ఆరోగ్యంగా ఉంటుంది, సమాజం ఆరోగ్యంగా ఉన్నట్టయితే దేశం ఆరోగ్యంగా ఉంటుంది, అన్ని దేశాలు కూడా ఆరోగ్యంగా ఉన్నట్టయితే ప్రపంచమే ఆరోగ్యంగా ఉంటుందనేటువంటి ఒక సంకల్పంతో మోదీ గారు ప్రవేశపెట్టినటువంటి ఈ విద్య ప్రపంచం గుర్తించింది. జూన్ ఇరవై ఒకటి అంతర్జాతీయ దినోత్సవంగా జరుపుకోవడము ఇది ఏ కులానికో మతానికో పరిమితమైనటువంటి విద్య కాదు. కాబట్టి ఈ విద్యను దైనందిక కార్యక్రమాల్లో, దైనందిక జీవితంలో మనమందరం కూడా అలవర్చుకొని కేవలము అంతర్జాతీయ దినోత్సవానికే ఈ యోగాని పరిమితం చేయకుండా మరి ఈ ప్రపంచం మరి మేలు కోరి, మన సమాజం మేలు కోరి మనము సైతం కూడా ఆరోగ్యంగా ఉండాలనేటువంటి ఒక ఒక సంకల్పంతో మోదీ గారు తీసుకున్న నిర్ణయాన్ని ఇవాళ మొత్తం ప్రపంచంలో కూడా కొన్ని కోట్ల మంది, మరి అనేక మంది దేశ అధినేతలు, ప్రముఖులు అందరూ కూడా పాల్గొంటున్నటువంటి ఈ యొక్క అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా హైదరాబాద్లో నిజాం కాలేజీలో జరుపుకోవడం చాలా శుభపరిణామంగా దీనిని అందరం కూడా మరి రోజువారీ దైనందిక జీవితంలో అలవర్చుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నిర్వాహకులకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir.